డంపింగ్ యార్డ్ వేస్ట్ను బయోమైనింగ్ పద్ధతి ద్వారా నిర్మూలిస్తామని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలియజేశారు. గురువారం రాత్రి సూళ్లూరుపేట పురపాలక సంఘ పరిధిలోని జాతీయ రహదారి సమీపంలో ఉన్న డంపింగ్ యార్డ్ను రెవెన్యూ డివిజనల్ అధికారి కిరణ్మయి మరియు ఇతర మండల స్థాయి అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సూళ్లూరుపేటలోని డంపింగ్ యార్డు ఈ పట్టణానికి ఒక మచ్చలాగా మారిందన్నారు. ఈ డంపింగ్ యార్డు కాళంగి నది వెంబడి సుమారు 25 సంవత్సరాల నుంచి ఇక్కడ వేయడం మొదలుపెట్టారన్నారు. అది రోజు రోజు పెరిగి పెద్దదైపోయి ఇప్పుడు పట్టణానికి ఇబ్బందికరంగా మారిందని కలెక్టర్ తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా enter legacy dumping biomining పద్ధతిలో క్యాంప్ సైట్లోనే మొత్తం వేస్ట్ను కూడా ప్రాసెస్ చేసుకుని కన్వేయర్ బెల్ట్ ద్వారా తీసుకెళ్లి మొత్తం అంతా కూడా చిన్న చిన్న పార్టికల్స్గా చేసి తిరిగి దాన్ని ఎరువుగా మార్చే ప్రక్రియ చేస్తున్నామన్నారు. ఇక్కడ సుమారుగా 40,000కు పైగా టన్నుల లెగసీ డంప్ వేస్ట్ ఉందన్నారు. ఈ 40,000 టన్నులను రోజుకు 850 నుంచి 1000 టన్నుల చొప్పున ఆగస్టు చివరి నాటికల్లా పూర్తిగా డంప్ సైట్ను మొత్తం తొలగిస్తామన్నారు. రోజువారీ వచ్చే 20-25 టన్నులు సూళ్లూరుపేట మున్సిపాలిటీ నుంచి వస్తుందని, దానికోసం ఊరికి సుమారుగా 8 కిలోమీటర్ల దూరంలో ఆల్టర్నేట్ సైట్ను కూడా గుర్తించామని కలెక్టర్ తెలియజేశారు. వచ్చే 10 రోజుల తర్వాత నుంచి అక్కడ డంప్ చేసుకోవటం మొదలు పెడతామని కలెక్టర్ తెలియజేయడం జరిగింది. ఇక్కడ మంచి పార్టును కూడా ఏర్పాటు చేయమని మున్సిపల్ కమిషనర్కు ఆయన ఆదేశాలు ఇచ్చారు. డంపు తొలగించి కాళంగి రివర్ను కూడా రక్షించుకునే పద్ధతి ఏర్పడుతుందని, కొత్త డంపులో రోజువారీ చెత్త వేయడం వల్ల చాలా వరకు అది బర్నింగ్ అయ్యి పొగ కూడా వస్తుందని, చాలా కాలుష్యం కూడా సిటీలోకి వస్తుందని కలెక్టర్ తెలియజేయడం జరిగింది. ఇందుకోసం ప్రభుత్వం పెద్ద ఎత్తున బయోమైనింగ్ పద్ధతి ద్వారా లెగసీ డంపులు అన్నీ క్లియర్ చేస్తుందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా municipal commissioner Chinnaiah legacy waste నిర్వహణ పనులను పురోగతిని జిల్లా కలెక్టర్కు స్వయంగా నివేదించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య, తహసీల్దార్ గోపీనాథ్ రెడ్డి, ఇతర అధికారులు మరియు జిగ్మా కంపెనీకి సంబంధించిన అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము సూళ్ళూరుపేట టౌన్లోని మనకి ఏదైతే డంప్ యార్డ్ ఉందో దాని దగ్గర రావడం జరిగింది. మనందరికీ తెలిసిందే, సూళ్ళూరుపేట పట్టణానికి ఇదొక మచ్చలాగా ఈ డంప్ యార్డ్ కాలంగి నది అమ్మటి సుమారుగా 25 సంవత్సరాల నుంచి ఇక్కడ వేయటం మొదలుపెట్టారు. అది రోజు రోజు పెద్దదైపోయి ఇప్పుడు మన పట్టణానికి ఒక చాలా ఒక బ్యాడ్ అంటే దాన్ని ఏమంటారు, పొల్యూషన్ పరంగా చూసినా, చూడటానికి విజిబిలిటీ పరంగా చూసినా, అదేవిధంగా రివర్ పొల్యూషన్ చూసినా, మొత్తంగా ఈ డంప్ యార్డ్ అనేది పట్టణం మధ్యలో ఉండటం అనేది జనరలీ రేర్గా ఉంటుంది. సో దాన్ని మనము గవర్నమెంట్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ఎంటైర్ లెగసీ డంప్ని బయోమైనింగ్ అనే పద్ధతిలో, అంటే మనము ఇక్కడ క్యాంప్ సైట్లోనే మొత్తం వేస్ట్ని కూడా మనము ప్రాసెస్ చేసుకొని కన్వేయర్ బెల్ట్ ద్వారా తీసుకెళ్ళి మొత్తం అంతా కూడా చిన్న చిన్న పార్టికల్స్గా చేసి దాన్ని తిరిగి ఎరువుగా మార్చే ప్రక్రియను బయోమైనింగ్ అంటాము. సో ఇక్కడ మనకు సుమారు చూసుకుంటే 40,000 పైచిలుకు టన్నుగా లెగసీ డంప్ వేస్ట్ ఉంది. ఈ 40,000 టన్నుల్ని కూడా రోజుకి 850 నుంచి 1000 టన్నుల చొప్పున చేస్తూ ఆగస్ట్ ఎండింగ్ కల్లా కూడా పూర్తిగా ఈ డంప్ సైట్ని మొత్తం కూడా మనం క్లియర్ చేసుకునే పరిస్థితి. ప్యారలల్గా రోజువారు వచ్చే 20-25 టన్నులు మనకి సూళ్లూరుపేట మున్సిపాలిటీ నుంచి వస్తుంది. దానికోసం ఆల్టర్నేట్ సైట్ కూడా మనం గుర్తించడం జరిగింది. ఆల్టర్నేట్ సైట్లో కూడా వచ్చే 10 రోజుల తర్వాత నుంచి అక్కడ మనం డంప్ చేసుకోవడం మొదలు పెడతాం. మొత్తానికి ఈ ఆగస్టు నెల చివరికల్లా కూడా ఈ డంప్ మొత్తం క్లియర్ అయిపోయి ఆల్టర్నేట్ డంప్ సైట్ కూడా ఊరికి సుమారుగా 7-8 కిలోమీటర్ల దూరంలో గుర్తించడం జరిగింది. తద్వారా మన సూళ్లూరుపేట టౌన్కి ఈ డంప్ నుంచి పూర్తిగా విముక్తి చెంది ఇక్కడ మంచి పార్క్ కూడా ఏర్పాటు చేయమని మున్సిపల్ కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఇది అంతా కూడా ఒక క్లీన్గా చేసి కాలంగి రివర్ని కూడా మనం ప్రొటెక్ట్ చేసుకునే పరిస్థితి. మీరందరూ చూసుంటారు, కొత్త డంప్, కొత్త రోజువారీ చెత్త వేయడం వల్ల కూడా చాలా వరకు మనకి అది బర్న్ అయ్యి పొగ కూడా వస్తుంది, చాలా పొల్యూషన్ కూడా సిటీలో వస్తుంది. ఒకవైపు మనము కూతవేటు దూరంలో Sri City international companies brands అన్ని పెట్టుకొని ఇలాంటి పరిస్థితులు మనం సిటీలో సూళ్లూరుపేట టౌన్లో ఉండటం కరెక్ట్ కాదు. దానికోసం ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ బయోమైనింగ్ పద్ధతి ద్వారా లెగసీ డంపులన్నీ కూడా క్లియర్ చేస్తుంది. Thank you.